నమస్తే, ZB9 news కి స్వాగతం. గోదావరిఖని 44వ డివిజన్ ఇంచార్జ్ ఇనుముల సత్యం జన్మదిన సందర్భంగా 44వ డివిజన్ యూత్ ఆధ్వర్యంలో అమ్మ పరివార్ ఆశ్రమంలో పిల్లల మధ్య కేక్ కట్ చేసి జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పందిళ్ళ లక్ష్మణ్, కోడి రామకృష్ణ, మురళి, గోపాల్, కళ్యాణ్, రమేష్, ప్రశాంత్, రవిరాజ్, శ్రీధర్, అనుదీప్ తదితరులు పాల్గొన్నారు.
May God bless to you. May God bless to you, dear Satyamanna. Happy birthday to you. May long bless to you. May long bless to you. May long bless to you, dear Satyamanna. Happy birthday to you. అన్న అందరు పట్టుకుని కడిగాను. అందరికీ నమస్కారం. ఈ రోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో 44వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అన్నగారు ఐ సత్యమన్న గారి జన్మదినం ఈ రోజు. ముందుగా అన్నగారికి అమ్మ పరివార నిర్వాహకుల పక్షాన, పిల్లల పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్నగారు ఇలాంటి సంతోషకరమైన జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, జరుపుకునే శక్తిని భగవంతుడు వారికి ప్రసాదించాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ, వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో 44వ డివిజన్ బీఆర్ఎస్ యూత్ నాయకులందరూ కలిసి ఈ రోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో ఐ సత్యమన్న గారి జన్మదిన వేడుక నిర్వహించడం జరుగుతుంది. వీరందరికీ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఐ సత్యమన్న గారు ఇలాంటి సంతోషకరమైన జన్మదిన వేడుక జరుపుకునే శక్తిని భగవంతుడు వారికి ప్రసాదించాలని, మునుముందు రానున్న కాలంలో వారు ఇంకా అత్యున్నతమైన పదవులు అలంకరించే శక్తి దేవుడు వారికి ప్రసాదించాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ ఇప్పుడు.